ఈరోజు
ఇప్పుడే ఇస్తాను, 5 నిమిషాలు. ఎవరు గణేష్ రైట్.
జూలై 8వ తేదీ పాలకొండ పట్టణంలో వైఎస్ఆర్ కాలనీలో గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాలకు సంబంధించి కేవలం 1400 మందికి ఇస్తే అందులో 50 మంది మాత్రమే ఇల్లు నిర్మాణం చేసుకున్నారు. అది ప్రభుత్వం బలవంతుంది. కారణం ఏంటంటే భూగర్భ జలాలు అందులో లేవు. నిరంతరం నీళ్లు లేకపోతే బ్రతకలేము. అటువంటి దగ్గరేమో భూసేకరణ చేసి పేదలకు ఇస్తామన్నారు. ఈరోజు అక్కడ ఖాళీగా ఉన్నాయి, ఎవరు కట్టుకోలేని పరిస్థితి ఉంది. కనుక గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, మేము గ్రామాల్లో ఉండే వాళ్ళకి 2 సెంట్లు ఇస్తాం, పట్టణాల్లో ఉన్న వాళ్ళకి 3 సెంట్లు ఇస్తాం, టౌన్లో ఉండే వాళ్ళకి 2 సెంట్లు ఇస్తామని. తక్షణమే అమలు చేయాలని ఆ రోజు మీరు ఇచ్చిన హామీ 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామని. ఈరోజు ఖర్చులు పెరిగాయి, 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి CPI పార్టీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదే సందర్భంలో ఈరోజు అనేక మంది పెళ్లిళ్ళు అయిన తర్వాత కాపురాలు పెట్టుకోవాలి, చిన్న చిన్న గుడిసెల్లో 3 4 కుటుంబంలో ఉండడం కష్టం. అటువంటి వాళ్ళు కూడా అర్హులైన వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ఎస్సీ ఎస్టీలకి ఏదైతే గత ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారంగా వాళ్ళు వాటిని బిల్లులు చెల్లించలే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి బకాయిలు ఉండిపోయని చెప్పి మీటర్లు ఇవ్వకపోతే మీటర్లు తీసుకెళ్ళిపోతున్నారు, బకాయిలు చెల్లించకపోతే. ఇది దుర్మార్గమైన చర్య. ఈ అంశాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI అనేది పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇక సంతనరసపురం గ్రామానికి సంబంధించిన 151 మందికి ఆ రోజు అనేక పోరాటాలు చేసిన సందర్భంగా ఆ గ్రామంలో కులాలకు అతీతంగా అన్ని కులాలకు సంబంధించిన పేదలు గుర్తించి 2008, 2009లో మరి పట్టాలు ఇచ్చింది 151 మందికి. వాళ్ళకి భూములన్నీ ఇంకా అప్పచెప్పలేదు. దీంతో కొంతమంది దురాక్రమణ చేస్తున్నారు. ఆ దురాక్రమణ కట్టడి చేసి వాళ్ళకి భూములు అప్పచెప్పాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అక్కడ సమస్య కూడా లేదు, అది సర్వే కూడా జరిగిపోయింది ఆనాడే. మరి పంపిణీ చేస్తున్న టైంలో కొద్దిగా ఆటంకాలు వచ్చి ఇప్పటి వరకు ఆటంకం ఉంది. దీంతో కొంతమంది దురాక్రమణ చేస్తున్నారు. అందుకు వాళ్ళకి పట్టాలు ఇచ్చిన వాళ్ళకి భూములు అప్పచెప్పాలని కోరుతున్నాం. ఈ క్రమంలోనే ఈరోజు పాలకొండ పట్టణంలో రోజు రోజుకు అభివృద్ధి చెందుతుంది. నియోజకవర్గ కేంద్రమే కాదు, రెవెన్యూ కేంద్రం, అనేక ఆఫీసులు కూడా ఉన్నాయి, మరి విద్యా సంస్థలు ఉన్నాయి. కానీ మౌలిక సదుపాయాలు అస్సలు లేవు. ఈరోజు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే చందగా మురుగు కాలువలో విపరీతంగా దుర్వాసనలు వస్తున్నాయి. ఇది మరి వర్షాకాలం, ఈ సీజన్లో వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయి వర్షాలకి. కనుక కాలువలు అంటే మట్టిని పూడికలు తీసి శుభ్రం చేయాలని చెప్పి, దోమలు విపరీతంగా ఉన్నాయి కనుక పిచికారీ చేయాలని, ఈ విధంగా పాలకొండ పట్టణంలో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం గౌరవ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద. మరి ఈ సందర్భంలో సహాయ సహకారాలు అందించండి పోలీసు వారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా నిర్మాణ బాధ్యులు ఈశ్వరయ్య గారు మాట్లాడతారు.
ఈరోజు మన భారత కమ్యూనిస్టు పార్టీ CPI నేతృత్వంలో పాలకొండలో ఉన్నటువంటి సబ్ కలెక్టరేట్ కార్యాలయం దగ్గరికి కోటప్ప గుడి దగ్గర నుంచి ఇక్కడ దాకా ప్రదర్శనగా నిర్వహించుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే మన ఆర్డీఓ గారు ఏఓ గారు వారి తరపు నుండి వచ్చి మెమొరాండాన్ని కూడా తీసుకొని పోయారు. సరే, ఇప్పుడే మన నాయకులందరూ కూడా చాలా అంశాలు చెప్పారు. మనం ప్రధానంగా కోరుతున్నటువంటిది గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలాలు ఇల్లు లేనటువంటి వారికి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. ఇది మనం కోరినటువంటిదే కాదు. మనం కోరింది ఏంటంటే 4 లక్షలు సరిపోదు చంద్రబాబు గారు, 5 లక్షలు ఇవ్వండి అని చెప్పి 1 లక్ష రూపాయలు అదనంగా పెంచాం. అంటే రేట్లన్నీ బాగా పెరిగాయి. ఇనుము, సిమెంటు ధరలు, కూలి రేట్లు విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో 4 లక్షలతో ఇల్లు కట్టుకోవడం సాధ్యం కాదు, ఇంకొక 1 లక్ష రూపాయలు అదనంగా ఇవ్వండి అని చెప్పి మనం కోరాం. కానీ 2 సెంట్లు ఇస్తారని, 3 సెంట్లు ఇస్తారని చెప్పినటువంటి వారు చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు అందరికీ ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ నేను 2 సెంట్లు పట్టణ ప్రాంతాల్లో ఇస్తాను, 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. అందుకనే మనం కూడా కళ్ళు మూసుకొని పటా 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 గుద్దితే 164 సీట్లు చంద్రబాబు నాయుడు గారికి వచ్చాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎట్టున్నారంటే ఏరు దాటేంత వరకు ఏరు మల్లన్న, ఏరు దాటిన తర్వాత డ్యాష్ మల్లన్న అనే పద్ధతిలో సంవత్సరం అయినా కూడా ఇంతవరకు దీనికి సంబంధించి ఏం మాట్లాడలే. రోజు పేపర్లు పంపిస్తాడు కలెక్టర్ ఆఫీస్ కాడికి, రోజు మేము చర్చిస్తున్నాం అంటారు, రోజు వీడియో కాన్ఫరెన్స్లే. అందులో ఇంతవరకు సంవత్సర కాలంలో ఏం చేశారో, ఎక్కడిచ్చారో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఎక్కడైనా కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 2 సెంట్లు కానీ 3 సెంట్లు కానీ స్థలం ఇచ్చారంటే ఇంతవరకు ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకనే మనం మన పార్టీగా మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందులో భాగంగా 4 లక్షలు కాదు, ఇంకొక లక్ష అదనంగా ఇవ్వండి అని చెప్పి చెప్తా ఉన్నాం. దాంతోపాటు ఆయన చాలా చోట్ల 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు టిడ్కో ఇల్లు అని చెప్పేసి పెద్ద పెద్ద బిల్డింగులు కట్టాడు. 50,000 ఇవ్వండి, 1 లక్ష రూపాయలు ఇవ్వండి, 1,50,000 ఇవ్వండి, 2 లక్షలు ఇవ్వండి, మీకు మంచి బిల్డింగులు కడతాను, పక్కా బిల్డింగులని టిడ్కో ఇళ్ల పేరుతో డబ్బులు వసూలు చేశారు. ఈ రోజు 2014 నుంచి 2019 వరకు ఆయనే పరిపాలించాడు. ఆ ఇల్లు ఇలా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. మధ్యలో మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఆయన టిడ్కో ఇల్లు ఇలా. ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చాడు. ఇప్పుడు ఇలా 2018లో కట్టిన ఇల్లు పైన ఉన్నటువంటి ఫ్లోరు, కింద ఉన్నటువంటి ఫ్లోరు, పైన ఉన్నటువంటి టాపు మొత్తం ఊడిపోతున్నాయి. స్విచ్ బోర్డులు పట్టుకుంటే కరెంటు మన ఒంటిలోకి వస్తాను తప్ప అక్కడ ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒకటి కాదు, రెండు కాదు, 30,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఇంతవరకు 10 సంవత్సరాలు అవుతున్నా, 15 సంవత్సరాలు గడుస్తా ఉన్నా ఇంతవరకు టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతా ఉంది. అంటే ప్రజలు కట్టేటువంటి మన పోలీస్ అన్నలు కానీ, మీరు కానీ, మనం కానీ, మనం కట్టేటువంటి పన్నులతో అంత డబ్బులు వస్తే ఆ డబ్బులు పప్పులు బెల్లాల్లాగా గాలికి ఎగరేశారు తప్ప ఏ ఒక్కరికి ఉపయోగపడలేదు. నువ్వు కట్టిన ఇల్లు ఇవ్వలే, నువ్వు చెప్పిన నినాదాన్ని చేయలే. ఈరోజు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అని చెప్పారు. ఎవరికి? ఎస్సీలకు, ఎస్టీలకు 200 యూనిట్లు మీరు ఎంతైనా వాడుకోండి, కాలు మీద కాలేసుకొని 4 ఏసీలు పెట్టుకొని మొత్తం తిప్పేయండి, మేము ఫ్రీ అని చెప్పి ప్రకటించారు. ఈ రోజు కరెంటు బిల్లు కట్టకపోతే ఇక్కడ కొడితే, మెడ మీద కొడితే నోట్లో ఉండే పళ్ళు కిందికి రాలుతాయని చెప్పేసి ఈరోజు కొట్టి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే మీకు ఎన్నికల్లోకి ముందు ఓట్లు వేసుకోవడానికి వాగ్దానం కావాలి, అప్పుడు మాత్రం ఎస్సీలు అంటారు, ఎస్టీలు అంటారు. ఈ రోజు మాత్రం వాళ్ళు కూడా బిల్లులు కట్టాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఆ బిల్లులు అయితే పోనీలే, ఏదో పద్ధతిలో కూలో నాలో చేసి కడతాం. అవి కాకుండా ఈరోజు ఇంకా చాలా పెద్ద ఎత్తున మన కరెంటు బిల్లులు కట్టాల్సి వస్తా ఉంది. మీ ఇళ్లలో మీటర్ తిరిగినా తిరగకపోయినా ఎండాకాలం వస్తే గంట గంటకు బిల్లు పడేటువంటి దాంట్లో ఈరోజు ఆదాని అనేటువంటి ఒక పెద్ద గుజరాత్ ఆయనతో ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందం పేరు సెకి ఒప్పందం అంటారు. ఆ ఒప్పందం గుజరాత్తో చేసుకుంటే ఆ ఒప్పందం ప్రకారము 16,500 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం పడుతుంది. ఈ ప్రజలపైన భారం ఈ సంవత్సరం రేపు సంవత్సరమే కాదు, రేపు రానున్న 25 సంవత్సరాల వరకు దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు కరెంటు బిల్లుల పేరుతో ప్రజల నుంచి వసూలు చేయడానికి.